కానీ నేను గత 4 సంవత్సరాలుగా అమరావతి ఉద్యమంలో పూర్తి స్థాయిలో క్రియాశీలకంగా పనిచేస్తూ దాదాపు నా వ్యాపారం మొత్తం ఆపేసిన తర్వాత ఈ 4 ఏళ్లుగా నా దగ్గర కోచింగ్ రెగ్యులర్ బ్యాచ్ లేదు. కానీ ఈ 4 రోజుల్లో అది కూడా కేవలం ఆడపిల్లలు ఒక 12 మంది చేత కోచింగ్ కావాలి అని ఫోన్ చేయించారు. అవన్నీ ముందు 3-4 కాల్స్ నాకు అర్థం కాలేదు. ఆ వరుసగా ఒకే విధంగా వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ కూడా రాం గోపాల్ వర్మ చేయించి ఉంటాడు అని నాకు అనిపిస్తుంది. అయితే వ్యూహం సినిమా గురించి కానీ మిగతా అంశాల గురించి కానీ రామ్ గోపాల్ వర్మకి నేను చెప్పేది ఒకటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయి. జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం కోసం చంద్రబాబు నాయుడు గారినో, పవన్ కళ్యాణ్ గారినో, లోకేష్ గారినో, వాళ్ళ కుటుంబాల్లో మహిళలను నీ ఇష్టం వచ్చినట్టు చిత్రించి నీ ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీసి రిలీజ్ చేస్తే నువ్వు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు ఈ దేశంలో ఎక్కడా తిరగలేవు. ఖబర్దార్ రాం గోపాల్ వర్మ. హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్లో హైదరాబాద్లో ఉండే రామ్ గోపాల్ వర్మని నేనేదో అన్నానని హైదరాబాద్లో నా ఇంటికొచ్చి ఆంధ్రప్రదేశ్ సిఐడి వాళ్ళు ఒక నోటీస్ ఇచ్చారు. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ స్టూడియోలో జరిగిన ఒక సంఘటన గురించి, హైదరాబాద్లో ఉండే రాం గోపాల్ వర్మ ఇచ్చిన కంప్లైంట్ గురించి హైదరాబాద్లో నా ఇంటికి వచ్చి సిఐడీలు వాళ్ళకి ఆ జ్యూరిస్డిక్షన్ లేకపోయినా సరే ఈ కేసు పెట్టి నాకు నోటీస్ ఇచ్చిన కారణంగా చట్టం మీద గౌరవంతో సిఐడి వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకరించడానికి ఈరోజు గుంటూరు సిఐడి ప్రాంతీయ కార్యాలయానికి రావడం జరిగింది. రాం గోపాల్ వర్మ విషయంలో, రాం గోపాల్ వర్మ సినిమాల విషయంలో నా అభిప్రాయం నిన్న, ఈరోజు, రేపు కూడా ఒకటే. యువతరాన్ని తప్పుదోవ పట్టించే, విష సంస్కృతిని పెంచే సినిమాల ద్వారా, అలాగే వ్యూహం సినిమాలో తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, అలాగనే జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని లక్ష్యంగా చేసుకొని అసత్యాలతో అశ్లీలంగా ఎన్నో సీన్స్ పెట్టి దాని గురించి మళ్ళీ వైసీపీ నాయకులందరూ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మాట్లాడిన తర్వాత ఈ సమాజం పట్ల ఒక బాధ్యతాయుతమైన ఉపాధ్యాయుడిగా నేను రాం గోపాల్ వారి విషయంలో మాట్లాడటం జరిగింది. ఈరోజు సిఐడి వారికి వారు అడిగిన సమాచారం మొత్తం ఇస్తాను, నా అభిప్రాయాలు వాళ్ళతో చెప్తాను. జై అమరావతి. అయితే ఈ అక్రమ కేసుల వల్ల లేకపోతే ఈ బెదిరింపుల వల్ల మా పోరాటం ఏమాత్రం తగ్గదు. ఇంకా ఈ అక్రమ కేసులకి వ్యతిరేకంగా, ఈ అశ్లీల సినిమాలకి వ్యతిరేకంగా, రాం గోపాల్ వర్మ లాంటి ఒక చీడపురికి వ్యతిరేకంగా మా పోరాటం ఇంకా కొనసాగుతుంది. ఈ పోరాటంలో నాతో పాటు సహకరిస్తున్న అందరికీ, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
లక్ష్మీనారాయణ గారు,
మున్సీనన్న మాట్లాడేవాళ్ళు.
ఈరోజు సిఐడి KolikapudiSrinivas గారికి నోటీసులు ఇవ్వటం అనేది చాలా దుర్మార్గం, సిగ్గుచేటైన విషయం. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య విలువలు మంట కలిశాయి అంటానికి శ్రీనివాస్ గారికి సిఐడి నోటీసు ఇవ్వటమే ఇవి దీనికి తార్కాణం. ఈ సందర్భంగా ఒకటే గుర్తు చేస్తా ఉన్నాం, గతంలో ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని నడి రోడ్డు మీద ఉరి తీయాలి, తుపాకీతో కాల్చి చంపండి అన్నాడు. మరి ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వల్లభనేని వంశీ, కొడాలి నాని అనరాని మాటలు అన్నారు. మరి సిఐడి అధికారులు ఆ రోజు చెవుల్లో ఏమన్నా సీసం పోసుకున్నారా అని అడుగుతా ఉన్నా, నిద్రపోతా ఉన్నారా అడుగుతున్నా. మరి గుంటూరుకు చెందినటువంటి బోరుగడ్డ అనిల్ అనే ఒక రౌడీ షీటరు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఈ సిఐడి అధికారులు ఎక్కడ మత్తులో జోగుతున్నారని చెప్పి అడుగుతా ఉన్నా. మరి ఇవన్నీ గుర్తుకు రాలేదా? ఇవాళ ఏదో KolikapudiSrinivas గారు ఒక చీడ పురుగు, సమాజానికే చీడ పురుగు లాంటి రామ్ గోపాల్ వర్మ గారిని ఏదో అన్నాడని నోటీసులు ఇచ్చి పిలిపించారే, మీకు అసలు ప్రజాస్వామ్యం మీద మీకు ఏమాత్రం నమ్మకం ఉంటే ఈ విధంగా ఇస్తారా అని అడుగుతున్నా. ఇది చూడటానికి ఎట్లా ఉందంటే సైకో జగన్మోహన్ రెడ్డి పాలనలో సైకో రామ్ గోపాల్ వర్మ, మరో సైకో పోలీస్ అధికారులు కలిసి ఆడుతున్న నాటకము. ఈ నాటకాలన్నిటికీ కూడా మరో 3 నెలల్లో తెరబడబోతా ఉంది. ఇవాళ లోకేష్ గారిని విపరీతంగా విమర్శించినటువంటి ఏ ఒక్క నాయకుడి మీదైనా కేసుందా? నేను ఒకటే అడుగుతున్నా, హైదరాబాదులో పవన్ కళ్యాణ్ గారి మీద ఈ మెంటల్ కృష్ణ అనేవాడు సినిమా యాక్టరు ఎంత దుర్మార్గంగా మాట్లాడాడు. వాళ్ళ తల్లిని దూషించాడు, అతన్ని దూషించాడు, వాళ్ళ భార్యను దూషించాడు. అంటే అతను మనిషి కాదా? అంటే కుటుంబాలు అనేవి ఒక జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబమే కుటుంబమా? జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులే కుటుంబ సభ్యులా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, లేకపోతే పవన్ కళ్యాణ్, శ్రీనివాస్ గారు, లేకపోతే అచ్చెన్నాయుడు గారు, వీళ్ళెవ్వరు మా కుటుంబాలు లేవా? మీకే నా కుటుంబాలు? అంటే మహిళలు మీరే అన్నమాట, మీ కుటుంబ సభ్యులే మహిళలు. మిమ్మల్ని ఏమనంటే పాపం సిఐడి వాళ్ళు బాధపడుతున్నారు. ఈ సిఐడి వాళ్ళ పరిస్థితి ఎట్టా ఉందంటే ఈ డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి ప్రజలు మర్చిపోయారు. నిన్న వాడు ఆ సైకోగాడు రామ్ గోపాల్ వర్మ వచ్చి కంప్లైంట్ ఇస్తే నువ్వు వాడేదో పెద్ద జాతీయ నాయకుడు, వాడేదో పెద్ద సమాజాన్ని ఉద్ధరించే వ్యక్తిలాగా ఈయన మీద కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే నువ్వు నేరుగా సిఐల్ని డిఎస్పీలను పెట్టి స్వాగతం పలుకుతా వాడిని తీసుకెళ్ళి కంప్లైంట్ తీసుకుంటావా?
మరి ఇక్కడ మరి మమ్మల్ని అందరినీ దుర్మార్గంగా తిడుతున్న వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే కనీసం డిఎస్పీ కూడా తీసుకునే పరిస్థితి లేదు, కేసులు నమోదు చేసే పరిస్థితి లేదు. సిగ్గనిపించలేదా పోలీసులు? ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, మరో 3 నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి రాబోతా ఉంది. పోలీసుల వైఖరి మార్చుకోండి, ఇప్పటికైనా మార్చుకోకపోతే భారీ మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరిస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దాదాపు ఈ 4.5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అనేక అరాచకాల మీద, ముఖ్యంగా దళితుల మీద జరిగేటువంటి దాడుల మీద, హత్యల మీద, అత్యాచారాల మీద, ప్రభుత్వం పేరుతో చేస్తున్నటువంటి దమనకాండల మీద, చంద్రబాబు నాయుడు గారి మీద కానీ ప్రతిపక్షాల మీద కానీ అబద్ధాలు చేసే ప్రచారాల మీద కొలికపూడి శ్రీనివాసరావు గారు తన గళాన్నెత్తి ప్రజలకి అండగా, ప్రజాస్వామ్యానికి రక్షణగా మాట్లాడుతున్నటువంటి సంగతి అందరికీ తెలిసిందే. కొలికపూడి శ్రీనివాసరావు గారు మాట్లాడిన దాంట్లో ఏమాత్రం కూడా తప్పు లేదని మేము విశ్వసిస్తూ ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తలదించుకునే విధంగా, సమాజం మొత్తం తలదించుకునే విధంగా రాం గోపాల్ వర్మ అనేవాడు చాలా చండాలంగా వ్యవహరిస్తున్న సంగతి అందరికీ తెలుసు. ఆడపిల్లల కాళ్ళు నాకుతున్నట్లు, తల్లి అంటే అది ప్రేమించాల్సింది కాదని, తల్లి అయినా నాకు ఒక స్త్రీలాగే కనపడిద్దని, తల్లిని కూడా స్త్రీ కోణంలో నాకు వేరే ఆలోచన వస్తే అట్లా చూస్తానని మాట్లాడేవాడు తరఫున ఈరోజు సిఐడి వాళ్ళు నోటీసులు ఇచ్చారంటే సిగ్గుతో తలంచుకోవాలి. నిజంగా సిఐడి వాళ్ళ ప్రతిష్ట దిగజారిపోయింది. కోర్టు అనేక సార్లు సిఐడి వాళ్ళని ముట్టికాయలేసింది. మీరు చేస్తున్నటువంటి పద్ధతి బాగాలేదు, కేవలం ప్రభుత్వానికి లేకపోతే జగన్మోహన్ రెడ్డికి బానిసలాగా పనిచేస్తూ ఉన్నారు, దీనివల్ల సిఐడి ప్రతిష్ట తగ్గిపోతుందని స్వయాన కోర్టు చెప్పింది. అయినప్పటికీ కూడా సిఐడి వాళ్ళు వాళ్ళ పద్ధతి మార్చుకోలేదు. హైదరాబాద్లో జరిగింది, నిజంగా హైదరాబాద్లో వాళ్ళు స్పందించాలి, వాళ్ళు స్పందించలేదు. ఎన్నిసార్లు కొడాలి నాని అనేవాడు మాట్లాడాడు. ఆ శ్రీరెడ్డి అనేది బట్టలు తిప్పుకొని బట్టలు ఇప్పుకొని మాట్లాడుతూ ఉంటుంది. ఎవడో ఒకడు పంచి ప్రభాకర్ అనేవాడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని, దళితుల్ని స్వయాన డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళని తీసుకురావటం ఏ సిఐడికి తెలియదు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు లేకపోతే ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వం మీద ప్రశ్నించినప్పుడు, తప్పుల్ని ఏలెత్తి చూపినప్పుడు, లేకపోతే కొలికపూడి లాంటి మధ్యస్థంగా ఉండి మేధావులుగా ఉండి ఈ సమాజం పట్ల బాధ్యతగా ఉండి వాళ్ళ మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మీద కేసులు పెడతారా?
మేము చాలాసార్లు చెప్పాం, ఏదైతే మీరు తప్పు చేస్తా ఉన్నారో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన వెంటనే జైలుకి వెళ్తాడు. కానీ మీరు అధికారులు అనేవాళ్ళు ఎక్కడ ఉండాలి, ఏం చేయాలనేది మీరు ఖచ్చితంగా తెలుసుకొని ప్రవర్తించండి. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డితో పాటు జైలుకి వెళ్ళాలనుకుంటే కొలికపూడి మీద కేసులు పెట్టండి, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద కేసులు పెట్టండి. కానీ ఇంతకింత మీరు అనుభవించేటువంటి రోజు వస్తుంది. మేము రామ్ గోపాల్ వర్మకి చెబుతూ ఉన్నాం, అతను ఈ సమాజంలో మనిషే కాదు. తల్లికి పిల్లకి సంబంధాలు తెలియవు, బాధ్యతలు తెలియవు, సాంప్రదాయాలు తెలియవు, విలువలు తెలియవు. వాడు ఒక తల్లికి పుట్టినటువంటి ఒక మానవ మృగం, లేకపోతే పశు మృగం. అలాంటి వాడు పట్ల శ్రీనివాసు మాట్లాడిన దాన్ని అది చాలా చిన్నది. శ్రీనివాస్కి మేము ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కానీ, సొసైటీలో ఉన్నటువంటి అన్ని సంఘాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, మేధావులందరూ కానీ అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. మేమంతా కూడా అండగా ఉంటాం. లీగల్గా ఖచ్చితంగా అతను ఫైట్ చేస్తాడు. న్యాయ పోరాటంలో కూడా మేము అతనికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.